ఏం చేద్దాం అనుకుంటే మాత్రం ఏం పని చేస్తాం? ఏం చూద్దాం ముందే ఉందో తెలియని చిత్రం.
నమస్తే అండి. ఇవాళ యువత చాలామంది ఏం చేద్దాం లేదా ఏం చూద్దాం అన్న విషయంలో కొంచెం సతమతమవుతున్నారు అన్న ఉద్దేశంతో, నా పేరు Jagan Mantha, అమ్మ భాషలో అనుసంధానకర్తని. గత 6-7 ఏళ్లుగా mid life and mid career పరంగా కొన్ని వీడియోలు చేస్తూ ఉంటాను. నా గురించి నేపథ్యం తెలియని వాళ్ళకి, నేను 33 ఏళ్ల క్రితము సాఫ్ట్వేర్ కెరియర్ స్టార్ట్ చేశాను. సో సాఫ్ట్వేర్ కెరియర్లో ఎడుదుడుగులు చూశాను. తర్వాత ఒక లైఫ్ కోచ్ గాను, కెరియర్ కోచ్ గాను నాకు తోచిన, నాకు నేను అర్థం చేసుకున్న విషయాన్ని ఇంకోళ్ళు, అంటే ఇంకోళ్ళు అంటే వాళ్ళ సిచ్యువేషన్ అనుగుణంగా గ్రహించే ప్రయత్నం, కొంచెం పర్సనల్ కోచింగ్ లేదా కౌన్సిలింగ్ లేదా స్కిల్డ్ అక్విజిషన్ ఇలాంటివన్నీ చేస్తుంటాను. కానీ ఈ పర్టికులర్ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రస్తుత యువత, చాలా యువత అంటే అధిక శాతం యువత చాలా చాలా కన్ఫ్యూజన్లో ఉంది. యాక్చువల్గా కన్ఫ్యూజన్ అంటే సిచ్యుయేషన్ కూడా అంత గ్రేట్గా లేదు కాబట్టి, ఈ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులో మూవీ చాలా రియలిస్టిక్ కాబట్టి ఆ మూవీ క్లిప్ యూజ్ చేసి, అంటే అందులో వెంకటేష్ ఒక ఇంట్రోవర్టెడ్ క్యారెక్టర్ టైప్లో కొంచెం brooding and getting into its head, whereas మన మహేష్ బాబు కొంచెం ఎక్స్ట్రోవర్టెడ్ క్యారెక్టర్గా దూసుకుపోయే రకంగా అలా ఇద్దరిని రకరకాలుగా చూపిస్తారు. కానీ ఇప్పుడు నేను ఒకళ్ళు మంచి ఒకళ్ళు చెడు అని చెప్పే ఉద్దేశం లేదండి. మన అందరిలోనూ డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. కానీ ఏంటంటే ఈ ప్రకారంగా ఉన్న వాళ్ళకే కష్టాలు వస్తాయని కాదు, ఈ ప్రకారంగా ఉన్న వాళ్ళకే కష్టాలు వస్తాయని కాదు. ఇప్పుడు చాలామంది ఈ రోజుల్లో చాలా అడ్వెంచరస్ అని కాదు, అంటే బేసిక్గా ఏదో బెట్టింగ్లని లేదా ఇంకేదో ఈజీగా డబ్బులు సంపాదించుకుందామని ఉద్దేశంతో, అంటే కొంచెం అడ్వెంచరిస్టిక్ అవుట్లుక్ ఉన్న వాళ్ళు కూడా కష్టాలు పడుతున్నారు. అంటే నేనైతే నాకున్న రిఫరెన్స్ కోరా ఆన్సర్స్లో చూస్తుండగా, అంటే చాలా ఫ్రీక్వెంట్గా చాలా ఆన్సర్స్ అనే క్వశ్చన్స్లో ఫ్రీక్వెంట్గా డబ్బుల ఊబిల్లో చిక్కుకున్న వాళ్ళు ఉంటారు. అంటే అది అడిక్షన్ వలన కావచ్చు, గ్యాంబ్లింగ్ వలన కావచ్చు, లేదా ఇంకేదో opportunistic investing which went wrong అన్నది కూడా కావచ్చు. But at the same time అంటే ఒక రకంగా ఒక దూసుకుపోయే తత్వం ఉన్న వాళ్ళు చతికిలబడరని అక్కడ గ్యారంటీ లేదు. అలా అని బ్రూడింగ్గా ఉండాలి, ఉండిపోయిన వాళ్ళు అలాగే ఉండిపోతారని లేదు. వాళ్ళు పైకి అంటే వాళ్ళలో కూడా సరైన సిచ్యుయేషన్లో సరైన సరైన point of view will move them forward అనే ఉద్దేశం. కానీ ఏంటంటే, నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నానండి. గత 4 ఏళ్లుగా నేను చేస్తున్న వీడియోస్లో కొన్ని కొన్ని కూర్చి మరి విచక్షణ సిరీస్ అని ఒకటి స్టార్ట్, ఒకటి అంటే
మననెవరడిగారని ఏమని
నా ఛానల్లో చూపిస్తాను. విచక్షణ సిరీస్ అని అదొక ప్లేలిస్ట్ అనమాట. అందులో 22 వీడియోలు ఉన్నాయి. అంటే ఈ రోజు అంటే అన్ని వీడియోలు మీరు చూడాలని కాదు. బేసిక్గా ఇది నా కమిట్మెంట్ <laughs> మీకు తెలుస్తుందని చెప్పి ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అంటే నేను రాసిన will skill chill అనే ఒక పుస్తకం ఉందండి. అది mid life and mid career వాళ్ళకి ట్రాన్సిషన్ గైడ్ అని చెప్పను కానీ, గైడ్ అంటే అథారిటేటివ్ గైడ్ అని చెప్పను కానీ, reflective guide for them to reflect and better, because most of the most biggest issue, అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం జీవితంలో ఒక మన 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 చుట్టూ మన పరిస్థితులు చుట్టుముట్టినప్పుడు, అంటే కష్టమైన పరిస్థితులు చుట్టుముట్టినప్పుడు మనిషి ఒంటరి అయిపోతాడండి. ఒంటరి ఒంటరి అయినా అవపోయినా ఒంటరిగా ఫీల్ అవుతాడు. అది అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లము. ఆ ప్రాబ్లంకి నేను అతీతం అని చెప్పలేదు, అతీతం కాదు. కానీ బేసిక్గా నాకు వచ్చినది ఒక పర్టికులర్ సూత్రం ఏంటంటే, రాతపూర్వకంగా నా ఆలోచనలు నమోదు చేయడము. అది ఆన్గోయింగ్గా చేస్తూ చేస్తూ కలిగిన ప్రగతి వలన, పురోగతి వలన ఇలాంటి వీడియోస్ చేయడం మొదలెట్టాను ఒక 6-7 ఏళ్ళుగా. అంటే నాతో వ్యక్తిగతంగా సంప్రదించే వాళ్ళు ఎక్కువగా ఇంగ్లీష్ బుక్ చదివిన వాళ్ళు, ఆ క్లయింటీలు కొంతమంది ఉంటారు. కానీ అంటే బేసిక్గా ఇతను, ఎందుకంటే నా బుక్ రాయడం కూడా నేను 1 ఇయర్ టైం తీసుకుని రాశాను అనమాట. ఇది నా గురించి చెప్పట్లేదు. ఇది ప్రతి ఒక్కరికి జీవితంలో కష్టమైన పరిస్థితుల్లో ఇరుక్కుపోయినప్పుడు అన్నిటికన్నా ముఖ్యమైన విషయము మన మానసిక పరిస్థితి. నెగటివ్ నుంచి నెగటివ్ మానసిక పరిస్థితి తప్పేం లేదు, ఎందుకంటే నెగటివ్ ఆలోచనలు చుట్టుముడతాయి. కానీ దాని నుంచి మనం తిరిగి లేవగలగాలి. దానికోసం మన దగ్గర యాక్సెస్ అంటే మన దగ్గర వర్కౌట్ అయ్యే మెథడ్స్ ఉండాలి. వర్కౌట్ అయ్యే మెథడ్స్ ఉంటేనే మనం మన సమస్యల వలయాల నుంచి చిక్కుకోవడ అంటే అది బయటపడడానికి కావాల్సిన క్షమతని కూడగట్టుకుంటా అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో కూడా చేయడం జరిగిందండి. ప్రస్తుతానికి అంతే. కానీ విచక్షణ సిరీస్ అన్నది నా ఛానల్లో ఒక ప్లేలిస్ట్గా ఉంది. అందులో 22 వీడియోలు ఉన్నాయి. అన్ని వీడియోలు మీకు అప్లికబుల్ అని కాదు, టైటిల్ బట్టి మీరు కొన్ని వీడియోలు చదవగలరు ఎవరైతే ఫాలో అవుదాం అనుకుంటున్నారో. Okay, thank you.